Guntur Kaaram సినిమాతో ప్రేక్షకులను అలరించిన super star Mahesh Babu next Rajamouli cinema కోసం రెడీ అవుతున్నాడు. ఒక్కో సినిమాకు ఏండ్లకేండ్ల సమయాన్ని తీసుకుంటూ సినిమా చేస్తుంటాడు జక్కన్న. ఇక హీరోలు జక్కన్న కోసం 2-3 ఏళ్లు కేటాయించాల్సిందే. తనకు కావాల్సిన అవుట్పుట్ వచ్చే వరకు వదిలిపెట్టాడు Rajamouli. హీరోలు ఎంత రిస్క్ అయినా చేయాల్సిందే. గతంలో ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇలానే చేశారు. ఇక ఇప్పుడు Mahesh Babu వంతొచ్చింది. త్వరలోనే Mahesh Babu తో సినిమా స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు Rajamouli. ప్రస్తుతం Mahesh Babu ఫిజికల్ గా రెడీ అవుతున్నాడు. ఇటీవల ఫిట్నెస్ ట్రైనింగ్ కోసం కొన్ని రోజులు జపాన్ కూడా వెళ్ళాడు. ఇప్పుడు అది రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక ఇప్పుడు Rajamouli కోసం స్కేటింగ్ నేర్చుకుంటున్నాడట Mahesh Babu. ఇండియానా జోన్స్ తరహా సినిమా కాబట్టి మహేష్ ప్రపంచ సాహసికుడుగా అనేక అడ్వెంచరస్ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో స్కేటింగ్ నేర్చుకుంటున్నాడట. మరోవైపు వర్క్ షాప్ ప్లానింగ్ లో ఉన్నాడట జక్కన్న. కాబట్టి ఇప్పటి నుంచి Mahesh Babu ని వదలడు Rajamouli. ఇదిలా ఉంటే ఈ సినిమా కథ విషయంలో చాలా సర్ప్రైజ్లు ఉంటాయని అంటున్నారు. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగే నిధి నిక్షేపాల వేటగా SSMB 29 రూపొందినట్టు టాక్. అలాగే హనుమంతుడిని ప్రేరణగా తీసుకొని Rajamouli మహేష్ పాత్రను డిజైన్ చేసినట్టుగా చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఈ సినిమాలో మహేష్ లుక్ లో చాలా వేరియంట్స్ ఉంటాయని అంటున్నారు. ఏదేమైనా సినిమాలోనే కాదు, బాక్సాఫీస్ దగ్గర కూడా ఈసారి మహేష్ Rajamouli వేట మామూలుగా ఉండదని చెప్పాలి.